కూడా పెద్ద ఎక్సర్సైజ్.
అంత ఈజీ కాదు.
ఇది పెద్ద అంటే ఒక పెద్ద డిసిషన్ తీసుకుంటే తప్ప దీన్ని చేయలేరు.
అవును.
అందరూ పొలిటికల్ డిసిషనే, అందరు పొలిటికల్గా తీసుకుంటారు కాబట్టి దీన్ని చేయడం అనేది అంత సులభం కూడా కాదు.
అవును. తప్పదు దాన్ని. ఇప్పుడు ఈవెన్ తాయిలాలు
ఇప్పుడు మండలాలు కూడా ఇప్పుడు యాజ్ ఇప్పుడు చెప్తానంటే ఇప్పటికే ముఖ్యమంత్రి గారికి కూడా చెప్తున్నా మీ ద్వారా, మండలాలు అయితే ఖచ్చితంగా రీఆర్గనైజ్ చేయాలండి.
చేయాలి.
ఎందుకు అంటే మండలాలు ఇష్టం వచ్చినట్లు మండలాలు చేశారు, చిన్న చిన్న మండలాలు.
అవును.
ఒక మండలంలో 11,000 12,000 ఉంటాయి, ఇంకో మండలంలో 50,000 40,000 ఓట్లు ఉంటాయి ఒక కాన్స్టిట్యున్సీలో.
అవును.
అసలు మండలాలన్నా కనీసం ఈక్వల్ పాపులేషన్ ఉండాలి కదా, ఆల్ మండల్స్ ఆ కాన్స్టిట్యున్సీలో ఈక్వల్ ఉండాలి కదా.
కనీసం కొంచెం అటు ఇటు ఉన్నా.
రేపు కాన్స్టిట్యున్సీ డీలిమిటేషన్ అయినా కూడా ఇవన్నీ ఎట్లా డీలిమిటేషన్ చేస్తారు, ఎట్లా కరెక్ట్?
కరెక్ట్.
మన తెలంగాణలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది.
ఇబ్బంది.
ఇవన్నిటి గురించి కూడా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ఇమీడియట్గా ఆలోచన చేయాలి. ఈ మండలాల, ఎందుకంటే ఒక మండలాల రీఆర్గనైజేషన్ అనేది ఇప్పుడు సపోజ్ జిల్లా ఉంది, ఇప్పుడు అలంపూరు గద్వాల ఒక కాన్స్టిట్యున్సీ, రెండు ఒక జిల్లాలో ఉన్నాయి.
మండలాలు, జిల్లాలు. అవును. అవును.
ఇప్పుడు ఇక్కడ డీలిమిటేషన్లో ఒక కాన్స్టిట్యున్సీ కావాలంటే నాకు తెలిసినంత వరకు ఆ జిల్లా పరిధిలో ఉన్నటువంటిలోనే పెరగాల.
అంటే అట్లా లేదు. డీలిమిటేషన్ అంటే ఇంతకుముందు సిస్టమ్ మనకు పునర్విభజనలు ఉన్నది ఏంటంటే ఒక పార్లమెంట్లో 7 అసెంబ్లీలు ఉన్నాయి, దాన్ని 9 చేయాలనే సిస్టమ్ పెట్టారు. అంతే.
అది 9 చేయాలి, ఓకే 9 చేయాలి.
అంతే. అప్పుడు జిల్లాలు తేడా వచ్చేస్తాయి ఆటోమేటిక్గా.
అది కూడా ఒకటి ఉన్నది పాయింట్, విత్ ఇన్ the డిస్ట్రిక్టే చేయాలనేది కూడా అప్పుడు ప్రాబ్లం వస్తుంది.
అవును. అప్పుడు వస్తుంది.
కాబట్టి దీని గురించి ఏం చేయాలనేది ప్రభుత్వం ఆలోచన చేయాలి, ఒక చెయ్యాలి.
ఖచ్చితంగా ఒక రౌండ్ టేబుల్ సమావేశం, మేధావులతో చర్చలో ఏదో ఒకటి చేయాల్సిన అవసరం అయితే ఉంది.
లేకపోతే ఇది మనకు తెలంగాణకు మొత్తం కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది.
అవును. అవును.
దీని మీద ఎక్సర్సైజ్ చేయాలి, దీని మీద దృష్టి పెట్టాలి ప్రభుత్వం.
అవును.
ఎలక్షన్ల కంటే ముందు, ఈ లోకల్ బాడీ ఎలక్షన్ల కంటే ముందు ఈ ఎంపీటీసీలది జెడ్పీటీసీలది ఇదంతా రీఆర్గనైజేషన్ చేస్తే తప్ప వ్యవస్థని దాన్ని కరెక్ట్గా చేయకుంటే ఇది ఇట్లనే
కరెక్ట్. కరెక్ట్. ఇప్పుడు మహిళా బిల్లు ఒకటి మీ ముందుంది, బీజేపీ కేంద్ర ప్రభుత్వం ముందు. రెండోది నియోజకవర్గాల పునర్విభజన ఖచ్చితంగా అవుతుందా? ఈ రెండు అవుతాయా వచ్చే ఎన్నికల్లోపు?
తప్పకుండా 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 అవుతాయి.
వచ్చే ఎన్నికల్లోపు దాంతో చాలా పరిణామాలు మారుతాయి రాజకీయ పరంగా కూడా.
యా డెఫినెట్గా. ఇప్పుడు అప్పుడు డీలిమిటేషన్ అయినప్పుడు అనేక ఎన్నో రకాలుగా మార్పులు వచ్చినాయి.
మారినాయి. అవును.
సో 2009లో డీలిమిటేషన్ అయినాకనే మనం ఎలక్షన్లో పోయినాము.
అవును.
సో ఇప్పుడు 2029 లోపల మహిళా బిల్లుతో కూడా 33% ఉమెన్ రిజర్వేషన్లో మహిళలు పెద్ద ఎత్తున వస్తారు.
మహిళా బిల్లు వస్తే కూడా ఆటోమేటిక్గా 33%. అవును. కరెక్ట్.
సో తప్పకుండా అవుతుంది ఇదంతా.
అయితే దీనిపైన తెలంగాణకు ముఖ్యంగా సౌత్కి ఏదో నష్టం జరుగుతుంది, నియోజకవర్గాలు ఇక్కడ తగ్గుతున్నాయి, అక్కడ పెరుగుతున్నాయి పార్లమెంట్ అనే చర్చ.
అవన్నీ ఏం లేదండి, అంత చాలా ఇదంతా పొలిటికల్గా మాట్లాడే మాటలు తప్ప అట్లా ఏముండదు, అట్లాంటి అవకాశం లేదు.
అంతేగాని అటువంటి అవకాశం లేదు.
ఎక్కడ ఎన్ని పెరగాలో ఏ స్టేట్కి సంబంధించి ఆ స్టేట్ ప్రకారం ఆ పాపులేషన్ ప్రకారం కాకుండా అక్కడ పర్సంటేజ్ ప్రకారం ఏ స్టేట్లో ఎన్ని పెంచాలని దాని ప్రకారం పెంచుతారని నేను అనుకుంటున్నాను. అట్లాంటిది ఏమి ఉండకపోవచ్చు.
ఇంకొక కీలకమైన బిల్లు కూడా ఇప్పుడు పార్లమెంట్ ముందుంది. దానిలో మీరు కూడా భారత రాజ్యాంగ సవరణ ఏకంగా దానికి మీరు అందులో మెంబర్గా ఉన్నారు ఆ కమిటీలో, సబ్ కమిటీలో, పార్లమెంటరీ కమిటీ 2-3 రోజులైంది కదా, అంతే కదా?
అవును, జస్ట్ మొన్ననే వేశారు, ఇంకా అంటే అంత 2-3 రోజులు అయింది కమిటీ వేసి.
అదే దాంట్లో మీరు మెంబర్. ఇప్పుడు సీఎంని ప్రధానమంత్రిని కూడా ప్రాసిక్యూట్ చేయాలి 30
ఎస్. ఎస్.